వ్యాస భగవానుడు జన్మించిన రోజునే గురు పూర్ణిమ అంటారు, ఆషాఢ పూర్ణిమ. ఈ ఆషాఢ పూర్ణిమ గురు పూర్ణిమనే సాయిబాబా చేసుకోమని, పూజ పండగ చేసుకోమని ఇదొక్కటే ఆయన నోటితో చెప్పారు అని భరద్వాజ్ గారు రాశారు. ఈ పండగ చేసుకోండి గురు పూర్ణిమ అని చెప్ ఆయన నోటితో చెప్పిన పండగ ఇది ఒక్కటే, గురు పూర్ణిమ. ఈ గురు పూర్ణిమకి సాయిబాబాకి సంబంధం ఏంటి అసలు అంటున్నారు కొంతమంది సాయిబాబా వ్యతిరేకులు. గురు పూర్ణిమ సాయిబాబా సాయిబాబా పుట్టినరోజు కాదు, సాయిబాబా పుట్టించింది కాదు. సాయిబాబా గురువు భక్తిని గురుభక్తిని ప్రచారం చేయడానికి ఆయన గురు పూర్ణిమ చేసుకోమన్నారు. నన్ను పూజించండి అని ఆయన చెప్పలేం, కానీ ఆయన భక్తులు ఆయన మీద భక్తితో గురు పూర్ణిమ చేసుకుంటున్నారు అంతే తప్ప గురు పూర్ణిమ సాయిబాబా పుట్టినరోజు కాదు, సాయిబాబాకి సంబంధించింది అని మేము అనట్లా. గురువు నేను గురువుని అని చెప్పుకునేవాడు గురువు కాదు అన్నారు రమణ మహర్షి. అలాగే రమణ మహర్షి చెప్పుకోవాలి నేను గురువుని అని, సాయిబాబా కూడా నేను గురువుని అని చెప్పుకోవాలి. అదే అయితే వేరు వేరు సందర్భ వేరే సందర్భాల్లో అంతా నేనే, అన్నీ నేనే అని చెప్పారు, అది వేరే విషయం. కానీ ఇక్కడ నన్నే పూజించండి అని ఎప్పుడూ సాయిబాబా చెప్పాలి. అనేక మంది అవధూతల్ని దర్శించమని, సేవించమని, అవధూత చింతన చేయమని ప్రచారం చేసింది షిరిడి సాయిబాబా. ఇదే గీతలో శ్లోకం ఉంది, నాలుగో అధ్యాయంలో ముప్పై నాలుగో శ్లోకం, తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా అని ఒక శ్లోకం. ఈ ఒకే ఒక్క శ్లోకానికి నానా చందోర్కర్కి భాష్యం చెప్పారు షిరిడి సాయిబాబా. ఈ ఒకే ఒక్క శ్లోకం, ఇందులో ఉన్నది కూడా అవధూత చింతన. అంటే భగవద్గీతలో భగవానుడు కృష్ణ భగవానుడు చెప్పింది కూడా అవధూత చింతన. అంటే ఎక్కువ మంది గురువుల్ని ఆశ్రయించమని చెప్పాడు. ఆయనే కృష్ణుడే స్వయంగా గురువు అయి ఉండి అర్జునుడిని ఇతర తత్వదర్శుల్ని దర్శించమని ఎందుకు చెప్పాడో సాయిబాబా వివరంగా చెప్పారు. సాయిబాబా చెప్పింది ఎక్కువ మంది గురువుల్ని ఆశ్రయించమన్నారు. భృంగం అంటే తేనెటీగ పువ్వుల్లో తేనెని ఎలా సేకరిస్తుందో, పువ్వు పువ్వున ఎలా సేకరిస్తుందో తేనె, అలాగా సాధకుడు అనేక మంది గురువుల్ని ఆశ్రయించి జ్ఞానం సేకరించుకోవాలి అనేది బాబా ప్రచారం చేశారు. అంతే తప్ప సాయిబాబా గురు పూర్ణిమని హైజాక్ చేయలేదు. నగురోరధికం గురువు గొప్పతనాన్ని సాయిబాబా ప్రచారం చేశారు. ఇదే భరద్వాజ్ గారు కూడా ప్రచారం చేశారు. ఓం సాయిరాం.